ఓంకారము యొక్క విశిష్టత చెప్తున్నారు. భగవంతుని శబ్ద స్వరూపమే ఓంకారం అని చెప్పారు కదా. మొదటి శబ్దం ఓంకారం. దీన్ని ఏమంటారు? శబ్ద బ్రహ్మము అంటారు, లేకపోతే నాద బ్రహ్మం అని కూడా అంటారు. సృష్టికి పూర్వం పరమాత్ముడు ఒక్కడే కదా ఉన్నది. అప్పుడు అంతా నిశ్శబ్ద రూపంగా ఉండేది. అటువంటి నిశ్శబ్ద స్వరూపంలో నుండి నాద బ్రహ్మం ఉదయించింది, అదే ఓంకారం. ఓంకారం ఆది శబ్దం, అంటే మొదటి శబ్దం ఓంకారం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఓంకారము భగవంతుని టెలిఫోన్ నెంబర్ అని చెప్పారు. ఓంకారం సృష్టిలో అంతర్లీనమై ఉంటుంది. అందువల్ల ఓంకారం ప్రణవము అంటారు. ప్రణవ అంటే ప్రాణులందు ప్రసారమయ్యేది అని అర్థం. ఎక్కడుంది? ప్రాణుల్లో ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో ఉంది. రక్త ప్రసరణ, హృదయ స్పందన అన్నీ ప్రణవ స్వరూపాలే. అంతెందుకు, మనం గురక పెడుతుంటాం, అది కూడా ఓంకార స్వరూపమే. అదే సోహం శబ్దం. ఓంకారం లేని స్థానము, ఓంకారము లేని శబ్దము, ఓంకారము వ్యాపించని కణము, ఓంకారము వినిపించని స్థానము జగత్తులో లేదు. జగత్తంతా ఓంకార స్వరూపమే. అందుకే సృష్టిలో అన్ని శబ్దాలు ఓంకార స్వరూపమే గనక మనకి విసుగొస్తుంది ఒక్కో శబ్దం వింటుంటే. అలా కాకుండా విడిగా వింటే విసుగొస్తుంది. దాంట్లో ఉన్న ఓంకారాన్ని మనం వినగలిగితే విసుగుండదు, ఆనందం వేస్తుంది. ఆ శక్తి సామర్థ్యాలు సాధించాలి, సాధిస్తే వస్తాయి. ఓంకారము ఆ ఊ మా అనే మూడు అక్షరాల సమన్వయం. ఆ కంఠం నుండి, ఊ పెదవుల నుండి, మా పెదవులు ముక్కు నుండి వస్తుంది. అకారం బ్రహ్మస్వరూపం, ఉకారం విష్ణు రూపం, మకారం రుద్రరూపం చ త్రిమూర్తి ప్రణవాత్మకం సృష్టి కారకుడగా బ్రహ్మలోని అకారము, స్థితికారకుడైన విష్ణువులోని ఉకారము లయకారకుడైన మహేశ్వరునిలోని మకారముల సంయుక్తమే మూడు కలిపి త్రిమూర్తుల యొక్క కలిపి ఓంకారము కనుక ఓంకారము ఏ స్వరూపం? త్రిమూర్తి స్వరూపం అని చెబుతారు. ఓంకారం వంటి పవిత్ర పదము ఇహ ఏ ఇతర మతాల్లో కూడా కనపడదు. కానీ క్రైస్తవులు ఆమెన్ అను పదం, మహమ్మదీయుల అమీన్ అను పదంలో అర్ధ సమన్వయాలు ఆయా మతస్థుల పవిత్ర పదాలుగా భావించబడుతున్నాయి. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఓంకారంలో నుంచే వచ్చినాయి. ఓంకారము లేని భగవన్నామం లేదు. మన ఇస్తాంబుల్ దైవంబుల నామ రూపాలకు అన్నిటికీ ఓంకారమే ప్రతీక. ఓంకారము రామనామము ఒక్కటే అని, శ్రీ సత్యసాయి బాబా వారు చెప్తారు. ఓంకారము శ్రీరామచంద్రుడు, అకార ఉకార మకారాలు వరుసగా లక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఓంకారము నాభిస్థానము నుండి వస్తుంది. మనలోని కుండలిని శక్తిని మేలుకొలిపి మనల్ని ఉత్తమ స్థితికి తీసుకెళ్తుంది. మనము ప్రాతకాలంలో ఓంకారాన్ని 21 సార్లు ధ్యానం చేస్తాము. ఎందుకంటే మానవ జీవితము 21 తత్వాలతో కూడింది. కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, ప్రాణాలు 5, కోశాలు 5, జీవత్వము లేకపోతే మనస్సు మొత్తం 21. ఇట్టి జీవత్వంలో పరతత్వాన్ని ప్రవేశింపజేసుకునే నిమిత్తం 21 సార్లు ఓంకారాన్ని ధ్యానం చెయ్యాలి. ఓంకారం ఉచ్చారణను స్వామి ఇలా చెప్పారు. ఎలా ఉండాలంటే, ఆ అకారం దూరం నుండి వచ్చే విమాన శబ్దంలాగా, ఉకారం దగ్గరగా వచ్చిన విమాన శబ్దంలాగా, మకారం మళ్ళీ దూరంగా వెళ్ళే విమాన శబ్దంలాగా ఉండాలి అని చెప్పారు. అంటే నిదానంగా మొదలెట్టి మళ్ళీ పెంచి మళ్ళీ నిదానంగా రావాలి అని చెప్పారు. ఈ ఓంకారం యొక్క విశిష్టత మనం తెలుసుకున్నాం. చక్కగా చెప్పారు. ఎన్నో విశేషాలు దీంట్లో మనం తెలుసుకున్నాం. ఓంకారాన్ని ప్రతి శబ్దంలోనూ వినగలిగిన వాడు ముక్తి పొందినట్లే. ఇంకా వాడికి ఆనందమే, ఏ శబ్దము విసుగురాదు, బాధ అనిపించదు. కనుక ఆ ఓంకారమే త్రిమూర్తి స్వరూపం, ప్రణవ స్వరూపం, శ్వాస స్వరూపం, హృదయ స్పందన అదే. మరి శ్వాస చెప్పేది అదే. మరి ఎంతో అర్థాలని మనకి ఎన్నో రకాలుగా మనకి తెలియజేశారు. అందుకని ఆ ఓ మా అక్షర స్వరూపం ఎక్కడి నుంచి రావాలి? ఆ అనేది కంఠం నుండి, ఊ అనేది పెదవుల నుంచి, మా అనేది ముక్కు నుండి రావాలి శబ్దం. అందుకని చక్కగా ఓంకార స్వరూపమే ఆది శబ్దం. అది లేని స్థానం లేదు, శబ్దం లేదు. మరి జగత్తులో అంతా ఉన్నది ఓంకార స్వరూపమే అని మనకి ఓంకారం యొక్క విశిష్టత చక్కగా తెలియజేశారు, తెలుసుకున్నాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.